మన ఆంధ్రప్రదేశ్లో వృద్ధులకు 60 సంవత్సరాలు దాటినప్పటికీ వాళ్ళ ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు లేదా 45 సంవత్సరాలని ఉండడం జరుగుతోంది. దానివల్ల వారికి వృద్ధాప్య పింఛన్ అనేది పొందడానికి వీలు కావటం లేదు. అందువల్ల విజయనగరం జిల్లాలో సుమారు 3777 మందికి పైగా వృద్ధులు ఉన్నారు. వారిలో అంటే వారికి 3777 మంది కలెక్టర్ ఆఫీస్కి లెటర్లు పెట్టారు. మా వయసు 65 సంవత్సరాలు దాటే ఉంటుంది, కానీ ఆధార్ కార్డులో 55 సంవత్సరాలని, 45 సంవత్సరాలని, 59 సంవత్సరాలని, 58 సంవత్సరాలని నమోదైనందువల్ల మాకు వృద్ధాప్య పింఛను పొందే అవకాశం కోల్పోయాము. కాబట్టి మాకు వయసు నిర్ధారణ పత్రాలు అనేవి ఇవ్వాలి అని వృద్ధులు కోరడం జరిగింది. వాళ్ళు వృద్ధుల్లో కొందరు విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంకి పింఛను ఇప్పించమంటూ దరఖాస్తులు చేసుకోవటం జరిగింది. దాంతో వారు విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయం వారు డిఆర్డిఏ పీడీ వారికి ఫైలు పంపడం జరిగింది. వారు ఆ ఫైలు మన వారు డిఎంఎన్హెచ్ఓ వాళ్ళకి, డిఆర్డిఏ పీడీ గారు పంపించినటువంటి ఫైలు డిఎంఎన్హెచ్ఓ గారికి వెళ్ళింది. డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ వారు.